అధ్యాపకులు చెప్పే ప్రతి పాఠాన్ని శ్రద్ధగా విని లక్ష్య సాధనకు కృషి చేస్తే విజయం తప్పకుండా వరిస్తుందని, కష్టంగా భావించకుండా ఇష్టపడి చదివితే విజయం వెతుక్కుంటూ వస్తుందని చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ ప్రవీణ్ కుమార్ అన్నారు.
విద్యార్థులు లక్ష్య సాధన దిశగా కృషి చేస్తే విజయం తథ్యమని చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ సౌరం ప్రవీణ్ కుమార్ అన్నారు. బుధవారం జులైవాడ ప్రభుత్వ గిరిజన బాలికల ఆశ్రమ ఉన్నత పాఠశాల విద్యార్థినులకు వ్యక్తిత్వ వికాసం, రాబోయే పరీక్షలు సన్నద్ధతపై అవగాహన సదస్సు జిల్లా బాలల పరిరక్షణ విభాగం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమం ప్రధానోపాధ్యాయురాలు ఎల్ రమాదేవి అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ప్రవీణ్ కుమార్ హాజరై మాట్లాడుతూ, పిల్లలకు మొదటి గురువు తల్లి, రెండవ గురువు తండ్రి అని, తర్వాత విద్యా సంస్థలో పనిచేసే అధ్యాపకులేనని అన్నారు. అధ్యాపకులు చెప్పే ప్రతి పాఠాన్ని శ్రద్ధగా విని లక్ష్య సాధనకు కృషి చేస్తే విజయం తప్పకుండా వరిస్తుందని, కష్టంగా భావించకుండా ఇష్టపడి చదివితే విజయం వెతుక్కుంటూ వస్తుందని అన్నారు. భవిష్యత్తులో ఎదగాలంటే విద్యార్థి దశ ప్రధానమని, ఈ దశలో ప్రతి విద్యార్థికి స్వేచ్ఛ ఉంటుందని, అలాగే ఆ స్వేచ్ఛ ఇతరులకు ఆటంకంగా ఉండకూడదని, ఉన్నతమైన భావాలతో ఆశయాలతో ఎదగాలని, ప్రయోజకులు కావాలని, నాయకత్వ లక్షణాలు పెంపొందించుకొని సమాజ హితం కోరేవారుగా ఉండాలని, నేర్చుకోవాలని, తెలుసుకోవాలని అనే తపన నిరంతరం కొనసాగాలని, అప్పుడే విజయం వరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆశ్రమ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎల్ రమాదేవి, సఖీ వన్ స్టాప్ కేంద్రం legal adviser Sridevi, child help line supervisor Rajalakshmi, జిల్లా మహిళా సాధికారత కేంద్రం gender specialist Swarnalatha, case worker Vineela, warden Jyothi తదితరులు పాల్గొన్నారు.